ధ్యానమిత్రులకు శుభోదయం. శ్రీ శ్రీ Hazrat Tajuddin Baba వారి దివ్య చరితామృతం లీలల గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు 9వ రోజు, చివరి రోజు. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మన ధ్యాన మిత్రులకు షేర్ చేయండి. ఈ దివ్యమైన జ్ఞానాన్ని అందుకుంటున్న దివ్యాత్మ స్వరూపులకు, నా ధ్యాన మిత్రులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పత్రిజీకి ఎంతో ఇష్టమైన ప్రియమైన శ్రీ తాజుద్దీన్ బాబా వారి దివ్య చరితామృతాన్ని అద్భుతమైన ధ్యాన స్థితిలో వింటూ ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకుంటూ విందాం. శ్వాస మీద ధ్యాస. స్థిర సుఖ ఆసనంలో కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని, వేళ్లల్లో వేళ్ళు పెట్టుకొని, ప్రశాంతంగా కళ్ళు మూసుకొని సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసంలో గమనిస్తూ తాజుద్దీన్ బాబా వారి కాన్షియస్తో కనెక్ట్ అవుదాం. బాబా వారి శక్తిని, ప్రేమను, కరుణను, జ్ఞానాన్ని మన శరీరంలోని మన అణువణువు కణకణంలో నింపేసుకుందాం. పరమ గురువుల యొక్క కాన్షియస్తో కనెక్ట్ అయిపోదాం. వారు చూపించిన అద్భుతమైన మార్గంలో పయనిస్తూ మనం కూడా ఆ పరమ గురువులంతటి స్థితికి చేరుకొని అద్భుతమైన ఉన్నత స్థితికి చేరుకుందాం. ధన్యవాదాలు. ఈరోజు మనం 9వ భాగం, చివరి భాగం చెప్పుకొని ముగించుకుందాం. శ్రీ ఉపాసనీ మహారాజ్ సాకోరి నివాసి శ్రీ Sai Baba ముఖ్య శిష్యుడు అయిన శ్రీ ఉపాసనీ బాబా తరచూ తాజుద్దీన్ బాబా దర్శనార్థం వాకి సకర్తరా సందర్శిస్తుండేవారు. తాజుద్దీన్ బాబాకు ఉపాసనీ మహారాజ్ అంటే అంతులేని అభిమానం ఉండేది. తాజుద్దీన్ బాబా తన భక్తుడైన డాక్టర్ పవనాస్కర్ను ఆధ్యాత్మిక శిక్షణ ఆశీర్వచనాల కోసం శ్రీ ఉపాసనీ మహారాజ్ వద్దకు పంపారు. ఆ సంఘటన గురించి డాక్టర్ దేశ్ పాండే ఇలా వ్రాశారు. డాక్టర్ పవనాస్కర్ సామాన్యమైన మహిమలను చూసి అంత తేలికగా ఒకరి ముందు తల వంచే మనిషి కాదు. సాటి లేని ఆ ఫకీర్ ప్రదర్శించిన అపూర్వ మహిమలను చూసి ప్రేమ పూరితాలైన ఆయన బోధనలు విని విజ్ఞాని అయిన ఆ డాక్టరు తాజుద్దీన్ బాబాకు పాదాక్రాంతుడైనాడు.
Tajuddin Baba ప్రోత్సాహంతో డాక్టర్ పవనాస్కర్కు ఉపాసనీయ బాబా యందు కూడా దృఢమైన భక్తి కుదిరింది. ఆయన ఉపాసనీ బాబాను గురువుగా అంగీకరించమని డాక్టర్ పవనాస్కర్ను ఆదేశించారు. తాజుద్దీన్ బాబా చెప్పిన నిదర్శనాలన్నీ సాకోరిలో ఉపాసనీ మహారాజ్ వద్ద లభించడంతో డాక్టర్ పవనాస్కర్కు ఉపాసనీ మహారాజు మీద గల నమ్మకం మరింత దృఢపడింది. మనం గుర్తించవలసిన విషయమేమిటంటే పాట్నా నివాసి పీర్ సాహెబ్, బ్రహ్మచారి బాబా, తాజుద్దీన్ బాబా, చివరగా ఉపాసనీ మహారాజ్ వీరందరూ కలిసి కట్టుగా డాక్టర్ పవనాస్కర్ ఆధ్యాత్మిక అభివృద్ధికి తోడ్పడ్డారు. బెంగాల్కు చెందిన మహాత్ములు హరనాథ్ కుసుమ్ తాజుద్దీన్ బాబా సమకాలికులు. ప్రముఖ మహమ్మదీయ మహాత్ములిద్దరిలో ఒకరు అజ్మీర్ నివాసి అయిన వాజ్డూబ్ కల్లో కాదుషా కూడా తాజుద్దీన్ బాబా పైన ప్రేమ గౌరవాలు కలిగి ఉండేవారు. వారు తమ అనుచరులలో వందలాది మందిని తాజుద్దీన్ బాబా ఆశీర్వచనం కోసం నాగపూర్ పంపిస్తూ ఉండేవారు. ఈ విధంగా మహాత్ములందరూ జాతి, కుల, మత విచక్షణ లేకుండా సరి అయిన ఐకమత్యాన్ని, సోదర భావాన్ని పెంపొందించడానికి కృషి చేస్తుండగా, ఈనాడు సమాజంలోని అనేక వర్గాల సంకుచిత వైఖరిలో దురభిమానాలను ఉసిగొల్పుతూ పరస్పరము ఓర్పు, ప్రేమ లేకుండా ప్రవర్తిస్తున్నారనే విమర్శలు వినిపిస్తూ ఉండడం విచారకరమే. ఇక్కడ జ్ఞాపకం చేసుకోవలసిన విషయం మరొకటి ఉన్నది. శ్రీ షిరిడి Sai Baba ఒకసారి మేము అంటే Sai Baba, తాజుద్దీన్ బాబా, సాయి ఖేడా నివాసి ధునివాలా బాబా, నాసిక్ నివాసి narsingh Maharaj, అక్కల్కోట స్వామి సమర్థులు, షేగాం నివాసి గజానన్ మహారాజ్ మేమందరము దత్తాత్రేయ అంశాలతో అవతరించి పరస్పర సహకారంతో ఒక లక్ష్య సాధనకు పాటుపడుతున్నాము అని చెప్పడం జరిగింది. ఇస్లాం మతస్థుడైనా హిందూ మతస్థుడైనా ఏ వ్యక్తి అయినా సరే క్రమశిక్షణలో పవిత్రమైన జీవితాన్ని గడుపుతూ అందరికీ ప్రభువైన దేవునికి శరణాగతుడైనప్పుడు ఆ భగవంతుడే ప్రేమతోనూ అంతులేని దయతోనూ తనకు ప్రేమ పాత్రులైన వారికి కొన్ని ఆధ్యాత్మిక శక్తులు ప్రసాదిస్తారు. మహాత్ములందరూ దేవునికి సన్నిహితులు. ఆదర్శప్రాయమైన వివిధ మత జీవితాలకు వారు చెరిగిపోని చిహ్నాలు. అటువంటి మహాత్ములే వారి మధ్య గల సంబంధాలతో సంకుచితమైన మత దురభిమానాలకు అతీతులై ప్రవర్తిస్తున్నప్పుడు వారి మతాలకే వారసులమైన మనం మాత్రం ఒకరినొకరం ద్వేషించుకోవడం ఎందుకు?
ప్రేమ జ్యోతి. దైవం ప్రేమ స్వరూపం. నిరంతర అభ్యాసం వల్ల మహాత్ములు తమ అహంకారాన్ని ఆ దైవమందు లయింపచేసి దైవ స్వరూపమైన ప్రేమ తత్వమే వారుగా మూర్తీభవించి ఉంటారు. అహంకారం సంపూర్ణంగా ఆయన యందే ఐక్యమైనప్పుడు అటువంటి మహాత్ముల కరుణ కూడా దైవం వలనే నిత్యమై ఉంటుంది. స్వర్గ రాజ్యమందలి నీ తండ్రి వలె నీవు కూడా నిర్మలుడవయ్యుండు అని జీసస్ తన భక్తులకు చెప్పినందుకే భగవంతుడు మానవుల పాప పుణ్యాలను పట్టించుకోకుండా ఎండను వానను ప్రసాదిస్తాడు. ప్రవక్తలైన Goutham Buddha, క్రీస్తు, మహమ్మదు మొదలైన వారి కరుణ కూడా అలాంటిదే. వివిధ మతాలలో అత్యుత్తమ స్థితులను పొందిన మహాత్ములందరూ సత్యంలోనూ ప్రేమలోనూ ప్రవక్తలకు అతి సన్నిహితంగా పోలి ఉంటారు. Tajuddin Baba అటువంటి స్థితి నొందిన మహాత్ములలో ఒకరనడానికి సందేహమే మాత్రము లేదు. అందుకు నిరూపణలు చూద్దాం. ఒక రోజున ఒక వేశ్య హుజూర్ తాజుద్దీన్ బాబాను ఆరాధించడానికి వచ్చి ఈ విధంగా పాడింది. పుణ్యజీవులే ఉన్నారిక్కడ, పాపులు చేరే తీరమెక్కడ. ఇది విని Tajuddin Baba వెంటనే ఇలా సమాధానమిచ్చారు. మంచి వాళ్ళంతా అక్కడికే పొండి, పాపాత్ములంతా నా చెంతకు రండి అన్నారు. ఎంతటి కరుణ! మరొక సందర్భంలో Tajuddin Baba సకర్దరాలో ఒక దేవాలయాన్ని ఆనుకొని కూర్చున్నారు. వేల కొలది భక్తులు ఆయన చుట్టూ మోగారు. బాబా వారిని చూసి తన దృష్టిని ఆకాశం వైపు నిగిడ్చిలా పలికారు. ఓ దేవా, వీరు చేసిన పాపాలన్నిటికీ సమాధానం వారిని అడగకుండా నన్నే అడుగు. ఎందుకంటే వారందరూ నాకు చెందినవారే. తన భక్తుల పాపాలకు తానే బాధ్యత వహించడమంటే మన పట్ల వారికి ఎంతటి దయ ఉండి ఉండాలో కదా. Tajuddin Baba గురువుగా తన శిష్యులను ఎంతటి సమర్థవంతంగా తీర్చిదిద్దేవారో అంతగానో తన భక్తులను కన్న తల్లి కంటే ఎక్కువగా ప్రేమించేవారు. వారిని దేని కొరకు ఎన్నడూ ఆయన దిగులు పడనివ్వలేదు. ఆయనకు సేవ చేసుకోవడము, రోగ నివారణ మొదలైన న్యాయమైన వారి కోర్కెలను ఆయన నెరవేరుస్తూ ఆధ్యాత్మికంగా వారిని ఉన్నతులను చేశారు. ఒకసారి జలాలుద్దీన్ ఖాన్ అనే భక్తుడు ఎంతోమంది Tajuddin Baba పాదసేవ చేస్తుండగా చూసి తనకట్టి అవకాశం లభించనందుకు తనని తాను తిట్టుకున్నాడు. వెంటనే Tajuddin Baba లేచి కూర్చొని, నా సన్నిహితులెవరినీ నేను దురదృష్టవంతులుగా ఉంచను, నేనెవరి శత్రువును కాను అన్నారు. జలాలుద్దీన్ ఈ మాటలకు బిత్తరపోయి కృతజ్ఞతతో ఆయనకు నమస్కరించారు.
సాహెబ్ బాబా అనే మరొక భక్తుడు ఖురాన్లోని సురాయి ముగ్నస్ముల్ సరకార్ ముజిమిల్ అనే వాక్యానికి అర్థం తనకు స్ఫురించేటట్లు Tajuddin Baba చేయాలని ప్రార్థించారు. Tajuddin Baba నవ్వుతూ అతనితో, అవును, ఇటువంటి అంధులు కూడా మన ఎదుట చదవగలుగుతారు అంటూ తన భక్తులను చూపించారు. ఈ మాటలలోని వారి భావం ఏమిటంటే, ఖురాన్ చదవగలిగినటువంటి పరిజ్ఞానం వారికి లేకపోయినప్పటికీ ఖురాన్ తత్వాన్ని బోధించినందువలన, తన కరుణ వలన వారు శరీర భావాన్ని మరిచి దేవుని యందే తమ దృష్టిని నిలపగలిగి ఉంటారు. తాజుద్దీన్ బాబా మాటలకు స్వానుభవమే పుస్తక జ్ఞానము కంటే గొప్పదని, దానిని వారికి ఆయన ప్రసాదించారని అర్థం. అధ్యాయము 9. తాజుద్దీన్ బాబా దివ్యవాణి. సమర్థులైన మహాత్ములు వారి బోధనల యందే జీవిస్తారు. శ్రద్ధాళువులైన శిష్యులను ఆయన ఏమి బోధించారో ఈ అధ్యాయంలో మనం తెలుసుకుందాం. 1908 సంవత్సరంలో రాజా రఘోజీ మహారాజ్ హజరత్ తాజుద్దీన్ బాబాను సకర్దరా తెచ్చిన కొద్ది కాలానికి ఒక సాధువు ఆయనను చూడటానికి వచ్చారు. ఆ సాధువు మెడకు ఒక సంచి వ్రేలాడుతున్నది. దాని నిండా చిన్న చిన్న మందు సీసాలు ఉన్నాయి. ఆ రోజుల్లో తాజుద్దీన్ బాబా ఎక్కువగా సమాధి స్థితిలో పారవస్యంలో ఉంటూ బాహ్య ప్రజ్ఞను కలిగినప్పుడు తన చుట్టూ మూగిన వేలాది భక్తుల ప్రశ్నలకు, ప్రార్థనలకు సమాధానాలిస్తుండేవారు. ఎంతో కష్టం మీద ఆయన కొద్ది నిమిషాలు మాత్రం బాహ్య ప్రజ్ఞలో ఉండి మళ్ళీ సమాధిలో మునిగిపోయేవారు. ఒక్కొక్కప్పుడు ఆయన తానున్న ప్రదేశాన్ని వదిలి దగ్గరలో ఉన్న పొలాల్లోనూ అడవుల్లోనూ తిరుగుతూ ఉండేవారు. ఆ రోజుల్లో ఆ సాధువు తాజుద్దీన్ బాబాను దర్శించినప్పుడు బాబా అతనిని ఒక చిన్న గ్రామంలో నివసిస్తూ 24 గంటలు అంటే రోజంతా దైవ ప్రార్థన చేసుకుంటూ దైవం యొక్క సర్వవ్యాపకత్వాన్ని ఒక్క క్షణం కూడా మర్చిపోకుండా ఉండమని సలహా ఇచ్చారు. తాజుద్దీన్ బాబా ఇంకా ఇలా చెప్పారు, దైవాన్ని తెలుసుకోవడానికి నిజమైన మార్గం మానవ సేవయే. ఆ సేవా మార్గాన్నే నేను నీకు ప్రసాదించాను. సాధువులాగా దుస్తులు వేసుకొని పూజలు, నమాజులు నోటితో ఉచ్చరించినంత మాత్రాన్నే దైవాన్ని పొందలేము. ఒక్క వ్యక్తి దుఃఖాన్ని తొలగించగలిగితే నీవు చేసే ప్రతి యాత్రలోనూ 1000 సార్లు హాజ్ నమాజులు చేసినంత ఫలితం వస్తుంది. ఎందుకని? తన సేవతో ఎదుటి వ్యక్తి హృదయాన్ని జయించగలిగితే అంతకంటే పవిత్రమైన ప్రార్థన కానీ తీర్థయాత్రను కానీ నిజమైన భక్తునికి మరింకేమీ లేదు. ఎందువల్లనంటే కాబా మక్కాలోని పవిత్రమైన ప్రదేశం కంటే కూడా మానవ హృదయం 1000 రెట్లు విలువైనది. ఆయన ప్రవచనాలు భగవద్గీతలోని వాక్యాలను ఖురాన్ షరీఫ్లోని వాక్యాలకు సరిగ్గా సరిపోతాయి. 1920 సంవత్సరంలో అరబ్బీ ఫకీర్ ఒక ఆయన సకర్తర వచ్చి బాబా ఆశీస్సులు పొందారు. ఆయన బాబా వద్దకు వచ్చిన సమయంలో రాజమందిర ప్రాంతంలో Tajuddin Baba అటు ఇటు వేగంగా తిరుగుతూ ఉన్నారు. బాబా అలా తిరుగుతూ ఉంటే ఆ అరబ్బీ ఫకీరు ఆయనను సమీపించడానికి తగిన అవకాశం కోసం ఎదురు చూస్తూ బాబాకు కొంచెం వెనకాలే ప్రవక్త మహమ్మదుల వారి స్తుతి అయిన దారుష్ షరీఫ్ మెల్లగా చదువుతూ తిరుగుచున్నాడు. హఠాత్తుగా తాజుద్దీన్ బాబా వెనకకు తిరిగి అతనికిలా చెప్పారు, కోరికలను అదుపులో ఉంచు, అప్పుడే దైవాన్ని చేరే బాటలో సాగిపోవడానికి వెలుగు కనిపిస్తుంది. వ్యామోహాల వలన, అస్థిరమైన కోరికల వలన కష్టము దుఃఖము సంభవిస్తుంటుంది. అటువంటి వ్యామోహము లేకపోతే ఆనందమే ఆనందం. మరొక చోట బాబా అతనితో ఇలా చెప్పారు, మానవుడొక్కడే నిజానికి కోరికలను, కోపాన్ని జయించగల సమర్థుడు. ఈ రెండు బలమైన శత్రువులు. కోపము, స్త్రీ వ్యామోహము మనిషిని అంధుడిని చేస్తాయి. ఆధ్యాత్మిక మార్గంలో దైవాన్ని చేరడానికి ఈ రెండు శత్రువులను జయించడం తప్ప సాధకునిగా మరో మార్గం లేదు. తాజుద్దీన్ బాబా ఎంతోమంది సాధువులకు, ఫకీర్లకు ఇటువంటి అనేక సూచనలు ఇచ్చారు. ఆయనను దర్శించి సందేశాలను పొందిన ఆ కాలపు ప్రజలంతా అదృష్టవంతులు. బాబా తనకు ఏ విధంగా సందేశమిచ్చింది కరీం బాబా ఇలా చెప్పారు. ఝాన్సీ నుండి ఒక సాధువు బాబా సాహెబ్ దర్శనార్థమై సకర్తరా వచ్చారు. ఆ సాధువు తాజుద్దీన్ బాబా దగ్గరే ఉంటూ ఉండేవారు. ఒకసారి నేను సాధువును ముక్తి పొందటానికి ఏమైనా సులభ మార్గాన్ని చూపగలడేమోనని అడిగాను. అతను నన్నొక శ్మశానంలో కూర్చొని తాజుద్దీన్ తాజుద్దీన్ అంటూ తాజుద్దీన్ బాబా సాహెబ్ పేరును జపించమని చెప్పాడు. ఈ పద్ధతిలో నాకు ఆసక్తి కలిగి నేను శ్మశానానికి వెళ్ళి రాసాగాను. మూడవ రోజున నేను శ్మశానంలో ఉండగా బాబా కోపంగా పిలుస్తున్నట్లు వినిపించింది. నేను కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ ఎవరూ కనిపించలేదు. మళ్ళీ నేను కన్నులు మూసుకొని జపించడం ప్రారంభించాను. మళ్ళీ అటువంటి శబ్దమే వినిపించింది. అందుచేత నేను జపం చాలించి సకర్దరాకు తెల్లవారుజామున 3 గంటలకు చేరాను. అప్పుడు బాబా నా కుటీరం వద్దనే నిలబడి ఉన్నారు. నేను ఆయనను సమీపించగానే, ఆయన నాతో పెద్ద పెద్ద కొండలను త్రవ్వి తీయమని నీకెవడు చెప్పాడు అన్నారు. తర్వాత నాకొక అగ్గిపెట్టె ఇస్తూ ఈ గడప ఆ గడప తిరగడం ఎందుకు అంటూ ఇంకా మరికొన్ని మాటలు చెప్పాడు. అయితే నాకవి అర్థం కాలేదు. అప్పుడు నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకుండా ఉన్నాను హుజూర్, నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకుండా ఉన్నాను. ఈ మాటలకు నా మనస్సులో అనుకున్న వెంటనే నా చెంప మీద కొట్టి అన్నారు, తెలియని తనాన్ని నటిస్తావెందుకు? తర్వాత ఆయన తమ ప్రక్కన నిలబడి ఉన్న ఒక వ్యక్తి వద్ద నుంచి శాలువనొక దానిని తీసుకొని దాని ఒక చివర నా చేతికిచ్చి రెండవ వైపు తాను పట్టుకొని నన్ను క్రింద పరచమన్నారు. శాలువ క్రింద పరిచాక ఇదే మన అంగడి అంటూ ఈ క్రింది గేయం చదివారు. ఈ దివ్య జ్ఞానపు అంగడి నా చేత తెరవబడింది, తీసుకెళితే ఎంతో కొంత చేరగలరు దైవం చెంత. ఆయన ఇంకా ఇలా అన్నారు, అద్దంలో నా ముఖబింబం, హృదయంలో నీ ప్రతిబింబం. అర్థం ఉన్నది నా చెంత, నా హృదయం ఉన్నది నీ చెంత. కనులు మూసి వెతికినంత కనిపించును హృదయమంత. స్వచ్ఛమైన స్ఫటిక వలె నిర్మలమౌ దైవమూర్తి. పడుతూ లేస్తూ తలుపు తడుతూ నిలబడలేక వెతుకుటెందుకు? నువ్వు మోసుకపోయే ఫలకంలో నీ ప్రేమమూర్తి ఉన్నది చూడు. మట్టిని సృష్టించావు, నీవే మనిషిని సృష్టించావు. మనిషిని చేసిన మట్టి మూతను నీవు సృజించినావు. ముంతను కొన్నాడు, దానితో నీటిని త్రాగాడు. ముంతకు పట్టుకు నేల కొట్టిన మనిషిని నీవే సృష్టించావు. ఆత్మావలోకనం చేసి తానెవరో తెలుసుకుని అంతటితో ఆగక తాను పరిపూర్ణత చెందే వరకు సత్య జ్ఞానాల కోసం అన్వేషిస్తాడు. వాడు భగవంతుని తెలుసుకుంటాడు. మరొకసారి ఆయన ఇలా అన్నారు, నీకు దేవుణ్ణి చూడాలని ఉంటే నిన్ను నువ్వు తెలుసుకోవడం కంటే మార్గం అది ఒకటే మార్గం. Tajuddin Baba తన భక్తులకు, శిష్యులకు ఎల్లప్పుడూ ప్రాణాయామం చేయమని చెప్పేవారు. ఇంకా ఆయన భక్తిలోనూ యోగంలోనూ తేలికైన పద్ధతులను నేర్పేవారు. మనోనేత్రం ముందు గురువు యొక్క రూపాన్ని నిలుపుకొని ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో భగవంతుని నామాన్ని జపించండి. నీ కోరికలన్నిటినీ గురువు పాదాల చెంత సమర్పణ చేసి నిజమైన విశ్వాసంతో నీ గురువును ఆశ్రయిస్తే తప్పక భగవంతుని, మహమ్మద్ ప్రవక్తల వారిని నిస్సందేహంగా పొందుతారని తెలుసుకోండి. కారణం, ఈ దృశ్యాదృశ్య ప్రపంచంలో రెప్పపాటులో సద్గురువు ప్రసాదించలేనిది ఏమీ లేదు అనేవారు. దీనికి ఆధారంగా ఈ తత్వాన్ని చదివేవారు.
ఎప్పుడూ భగవంతుని ఎడబాటుకు పరితాపం చెందుతూ ఈ ప్రపంచంలో జీవించి భగవంతుని యందలి భక్తి చెంత ఈ ప్రపంచాన్ని విడవడమే నిజమైన ప్రాణత్యాగం. నిన్నే చూస్తూ నిన్నే తలస్తూ నీ యందలి ప్రేమతో తన ఉనికిని మరిచిపోవడమే నిజమైన షరియత్, మారిఫత్ మరియు ఆహ్లా తరీకత్. మీ రూపాన్ని మనోనేత్రం ముందు నిలిపి ప్రతి శ్వాసతో మిమ్ములను గుర్తించుకోవడమే నిజమైన భక్తి. పక్షి గుడ్ల మీద కూర్చున్నట్లు నీ హృదయం మీద అధిష్ఠించు. ఈ అభ్యాసం నిన్ను పూర్తిగా మార్చివేసి అద్భుతమైన అనుభూతులను ప్రసాదించగలదు. సుఖ దుఃఖాలలో స్థైర్యాన్ని నిలుపుకునే వారిని కూర్చిన ప్రశంస ఖురాన్ షరీఫ్లో ఉన్నది. నేను సుఖానికి పొంగను, దుఃఖానికి కృంగను. సుఖ దుఃఖ సమయాలు అతిథుల వలె వచ్చి కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయేవే అనే మనస్థైర్యం నాకు కలదు. సుఖాపేక్షను పూర్తిగా విసర్జించడమే ఫకీరుకు నిజమైన మార్గం. ఈ విధంగా భగవంతుని పాదాల యందు ఆత్మార్పణ చేసుకొని ఆయన ఇచ్చపై ఆధారపడితే ఆయన సర్వ విధాలా నిన్ను కాపాడి ఇహ పరాలలో నీ సర్వాన్ని నీవు కోరినా కోరకున్నా నీకు ప్రసాదిస్తారు. సంపూర్ణము. Tajuddin Baba సమాధికి రైలు మార్గం. మద్రాసు నుండి ఢిల్లీ వెళ్ళే దారిలో నాగపూర్లో దిగి అక్కడ నుండి వాకి సకర్తరాలో బాబా సమాధిని దర్శించవచ్చు. శ్రీ హజరత్.